Hi friends, welcome back to our channel. Story continuation. పిల్లల్ని కిడ్నాప్ చేసిన వాళ్ళు పోలీసుల్ని ఇన్వాల్వ్ చేయకూడదు అని బెదిరిస్తారు కదా. అప్పుడు రిషి ఇలా అంటాడు, పోలీసుల్ని ఇన్వాల్వ్ చేయకుండా ఎలా? ఇన్ కేస్ ఏదైనా జరిగితే వాళ్ళు ఎంత డేంజరో మనకి తెలియదు కదా. మనం డబ్బు ఇచ్చాక కూడా వాళ్ళ పిల్లల్ని మనకి అప్పచెప్పకపోతే మనకి మనీ ఏం మ్యాటర్ కాదు, కానీ పిల్లల క్షేమం ముఖ్యం. ఇంత తక్కువ టైంలో మనం డబ్బు ఇచ్చాక వాళ్ళ పిల్లల్ని ప్రాణాన్ని అడ్డం పెట్టుకుని ఇంకా ఎక్కువ డిమాండ్ చేస్తే మధ్యలో పిల్లలు నలుగుపోతారు. మనం ఆలోచించి స్టెప్ తీసుకోవాలి అని రిషి అంటాడు. ఈలోపు శిరీష్ ఎంక్వైరీ చేసుకుని వస్తాడు అనమాట. రీసెంట్గా ఏ పిల్లలు కిడ్నాప్ అవ్వలేదు సిటీలో. ఇదంతా చూస్తుంటే వాళ్ళు ఎవరో కానీ కొన్నాళ్ళ నుంచి మన ప్రతి మూమెంట్ అబ్జర్వ్ చేసి ఎప్పుడేం చేస్తున్నామో చూసి సరైన టైం చూసుకుని పిల్లల్ని కిడ్నాప్ చేశారు అని శిరీష్ చెప్పగానే, నాకు అదేం తెలియదు శిరీష్, నాకు నా పిల్లలు కావాలి, వాళ్ళ ఒంటి మీద ఒక్క గీత కూడా పడ్డానికి వీల్లేదు, క్షేమంగా నా ముందు ఉండాలి అని అటు ఇటు తిరుగుతూ ఏదో తడుతుంది అనమాట. ఏదో మిస్ అయిందే అంటాడు. ఏంటి మను అని రిషి అడుగుతాడు. మను మొత్తం ఒక రౌండ్ తిరుగుతాడు అందరినీ చూసి, ఇందు ఇందు ఎక్కడా? పిల్లలు మిస్ అయిపోయారని అందరం ఇంత టెన్షన్ పడుతుంటే ఇందు ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటాడు. అలా టెన్షన్లో ఉండగా ఈలోపు మను అని ఒక వాయిస్ వినిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే దియా. మను షాకింగ్గా, దియా నువ్వేంటి ఇక్కడ? నీ ఫ్లైట్కి టైం అయిపోయినట్టుంది, ఇప్పుడు అది ఇంపార్టెంటా? పిల్లలు ఎక్కడా? వాళ్ళకి ఏమైంది అంటూ టెన్షన్ పడుతూ అడుగుతుంది మను చేతులు పట్టుకుని. నువ్వు పక్కన టెన్షన్తో కాళ్ళు వణుకుపోతున్నా కానీ అందరికీ పైకి ధైర్యంగా ఉన్నట్టు కనిపిస్తాడు. ట్రై చేస్తున్నాం దియా, వాళ్ళకి ఏం కాదు అని కొంచెం ధైర్యం చెప్తాడు దియాకి. దియా వెంటనే అను దగ్గరికి వెళ్ళిపోయి అనుని కన్సోల్ చేస్తుంది. స్కూల్కి కాల్ చేస్తే పిల్లల్ని ఇందు తీసుకెళ్ళిందని తెలుస్తుంది. అప్పుడప్పుడు ఇందు కూడా పిల్లల్ని తీసుకురావడంతో వాళ్ళకి ఏం అనుమానం రాదు. సో ఈసారి ఏంటంటే పిల్లలు ఇందు కూడా మిస్ అయ్యారని అర్థమవుతుంది. ఇందుని కూడా కిడ్నాప్ చేసి ఉంటారు అనుకుంటారు. మను ఫ్రెండ్ సిటీ పోలీస్ కమిషనర్ అనమాట. సో అతనికి కాల్ చేసి మొత్తం అంతా చెప్తాడు. ఈలోపు మంజు వచ్చేస్తాడు క్యాష్ తీసుకుని. పోలీసుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళు వచ్చాక వెళ్దామని. వాళ్ళు వచ్చి కిడ్నాపర్స్ని ట్రాప్ చేద్దాము అనేసి మొత్తం ఎక్విప్మెంట్ అది అరేంజ్ చేస్తారనమాట. టెలిఫోన్కి కనెక్ట్ చేసి సిగ్నల్ అది ఎక్కడి నుంచి వస్తుందో. వాళ్ళందరూ కిడ్నాపర్స్ ఎప్పుడు కాల్ చేస్తారా అని వెయిట్ చేస్తూ ఉండగా ఇందు వస్తుంది. పరిగెట్టుకుంటూ వచ్చి ఫుల్ ఆయాస పడుతూ ఉంటుంది. వాళ్ళందరినీ చూసి అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది అనమాట. తన మొహం మీద కమిలిపోయిన గాయాలు అవి ఉంటాయి. మను, మన పిల్లలు, వాళ్ళు మన పిల్లల్ని కిడ్నాప్ చేశారు. వాళ్ళు మాస్క్ పెట్టుకుని సడన్గా దారికి అడ్డంగా వచ్చి నన్ను కొట్టి నాకు పిల్లలకి కళ్ళగంతలు కట్టేసి మమ్మల్ని తీసుకెళ్ళిపోయారు. ఆ ఏరియా ఎక్కడుందో కూడా నాకు తెలియదు. ఆ పిల్లలు ఏడుపు ఒక్కటే నాకు వినిపించింది. వాళ్ళని కాపాడదామని చాలా ట్రై చేశా, కానీ నేనేం చేయలేకపోయాను. ఆ ఇందు ఓవర్ యాక్టింగ్ తెలుసు కదా, మను ముందర ఫుల్గా ఎప్పుడు కావాలితే అప్పుడు ఏడవగలదు. సో మనుని హక్ చేసుకుని ఏడవడం స్టార్ట్ చేస్తుంది. నాకు నా పిల్లల్ని తీసుకొచ్చి ఇవ్వు అంటూని. ఇందు మొహంలో ఆ ఫియర్ కనిపిస్తుంది మనుకి. చాలా టెన్షన్ పడతాడు వాళ్ళ పిల్లలకి ఏమైపోతుందో అని. Don't worry ఇందు, పోలీసులు వచ్చారుగా, మన పిల్లలకి ఏం కానివ్వరు అంటూ కన్సోల్ చేయడానికి ట్రై చేస్తాడు.
నో, పోలీసులు ఏంటి మను, ఫూలిష్గా బిహేవ్ చేయకు, పోలీసుల్ని అస్సలు ఇన్వాల్వ్ చేయకు, పోలీసులు రావడం చూసి వాళ్ళు టెన్షన్లో పిల్లల్ని ఏమైనా చేస్తే అంటూ అరుస్తుంది. ఈలోపు ల్యాండ్ ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసే ముందు మనుతో ఇలా అంటారు పోలీసులు, మను నువ్వు మాత్రం కన్వర్జేషన్ ఎంత వీలైతే అంత పొడిగించు, ఏదో ఒకటి మనీ కోసం బార్గెన్ చేయడము ఏదో ఒకటి అడుగుతూ ఉండు, ఈలోపు మేము ట్రేస్ చేస్తాము, వాళ్ళు ఎక్కడున్నారో లొకేషన్ దొరికే వరకు నువ్వు మాట్లాడుతూనే ఉండు అని పోలీస్ కమిషనర్ చెప్తాడు. మను అలా మాట్లాడుతూ ఉంటాడు, ఏదో డబ్బు తగ్గించమని అడుగుతున్నట్టు. డబ్బు ఏం మ్యాటర్ కాదనుకోండి, కానీ వాళ్ళ లొకేషన్ పట్టుకోవడం కోసం అలా మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు ఫోన్లో వాళ్ళ పిల్లలు ఏడుపులు వినిపిస్తాయి. బన్నీ పింకీ ఏడవడం చూసి ఇంకా వీక్ అయిపోతాడు మను. కిడ్నాపర్స్ డబ్బుని ఇందుతో పంపించమంటున్నారు, ఇందుతో పాటు మనలో ఎవరు కూడా రాకూడదని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, తను ఒక్కదాన్ని పంపించమన్నారు అని మను ఇందు వైపు చూస్తాడు. మను ఫ్రెండ్ మనుకి సైక్ చేస్తాడు వాళ్ళ లొకేషన్ ఏ ఏరియాలో ఉందో తెలిసిందని. ఇందు మాత్రం పోలీసుల్ని ఇన్వాల్వ్ చేయొద్దు అని మొండిపట్టు పట్టు కూర్చుంటుంది. మను నీకు అర్థం కావట్లేదు, ఆ కిడ్నాపర్స్ చాలా డేంజరస్, నార్మల్ కిడ్నాపర్స్ కాదు, ఇప్పుడు పోలీసుల్ని ఇన్వాల్వ్ చేస్తే మన పిల్లలు మనకు దక్కరు అంటూ లిటరల్లీ ఇంకా కాల్ పట్టుకున్నట్టు అడుగుద్ది అనమాట. తనకి కొంచెం ప్రశాంతంగా ఉండడానికి మను అబద్ధం చెప్తాడు, పోలీసు ఏం రారులే నువ్వే వెళ్ది కందివి అని. ఇందుకి క్యాష్ ఉన్న ట్రాలీ ఇచ్చి శిరీష్తో పంపిస్తారు. వెనకాలే మను రిషి కూడా ఫాలో అవుతారు. రిషి మనులకి బ్లూటూత్ కనెక్ట్ చేసి ఉంటుందన్నమాట శిరీష్ది. దియా కూడా వాళ్ళతో వస్తానంటుంది, కానీ ఒప్పుకోడు మను. వాళ్ళు కార్ స్టార్ట్ చేయగానే దియా కూడా వచ్చి వెనకాలే కూర్చుంటుంది. తనని కూడా తీసుకెళ్లాల్సిందే అని మొండి పట్టుకు పట్టు కూర్చుంటుంది. అక్కడ డేంజరస్ అని చెప్తున్న మాట వినవు కదా అంటాడు మను. కిడ్నాపర్స్ చెప్పిన ప్లేస్కి రీచ్ అవుతారు. ఆ ఏరియా అంతా ఫుల్ క్రౌడెడ్గా ఉంటుంది. కిడ్నాపర్స్ చాలా తెలివైనోడు, నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్ కాకుండా జనాల మధ్యలోంచి పెట్టాడు కన్ఫ్యూజ్ చేయడానికి అనుకుంటారు. శిరీష్ కార్లోనే కూర్చుని ఉంటాడు. ఇందు దిగేసి ఆ బ్యాగ్తో వెళ్తుంది ట్రాలీతో. ఇందుకు తెలియకుండా వెనకాలే శిరీష్ కూడా సైలెంట్గా ఫాలో అవుతాడు. శిరీష్ బ్లూటూత్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటాడు రిషికి మనుకి. మను రిషి కూడా ఫాలో అవుతారు వాళ్ళని. కొంత దూరం వెళ్ళాక శిరీష్ కనిపించడు. అదంతా చాలా ఇరుకు సందులు అనమాట, ఇద్దరిద్దరు మాత్రమే నడవగలరు అందులోని. శిరీష్ ఎక్కడున్నావు నువ్వు అని బ్లూటూత్ కనెక్ట్ చేసి అడుగుతాడు రిషి. రిషి ఇదంతా ఒక ట్రాప్, వాళ్ళు మనతో ఆడుకుంటున్నారు, కిడ్నాపర్స్ చాలా తెలివైన వాళ్ళు, ఇందు కూడా మిస్ అయింది అని శిరీష్ అంటాడు. ఓ షిట్ అని రిషి అంటాడు. మనం ఇప్పుడు ఏం చేద్దామని దియా అడుగుతుంది. కంగారు పడకు, ఈ స్ట్రీట్ మొత్తం పోలీసులు చుట్టుముట్టారు, కిడ్నాపర్స్ అస్సలు తప్పించుకోరు, కాకపోతే వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలీదు అని మను అంటాడు. మను పైకి అలా అన్నా కానీ లోపల టెన్షన్ పడుతూ ఉంటాడు ఏమైపోతుందో అని. రిషికి అర్థమవుతుంది మను షోల్డర్ మీద చెయ్యేసి ప్రెస్ చేస్తాడు. Don't worry, మన సెక్యూరిటీ టీం కూడా ఇక్కడే ఉంది, మొత్తం ఏరియాని కవర్ చేశారు. Let's hope మన వాళ్ళు వాళ్ళని ఖచ్చితంగా పట్టుకోవాలి అనుకుందాం అని రిషి అంటాడు. ఆ తర్వాత వాళ్ళు ఆ స్ట్రీట్ మొత్తం ఒక రౌండ్ వేసేస్తారు. మళ్ళీ తిరిగి వాళ్ళు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశారో ఆ ప్లేస్కే వస్తారు. ఇప్పుడు ఏం చేద్దామని శిరీష్ని అడుగుతాడు మను. ఈలోపు మను ఫోన్ రింగ్ అవుతుంది. దియా కాల్ చేస్తుంది. మను, ఇక్కడ ఈ ప్లేస్ చాలా స్ట్రేంజ్గా ఉంది, నాకెందుకో పిల్లలు ఇక్కడే ఉన్నారు అనిపిస్తుంది అని దియా అంటుంది. చాలా చిన్న వాయిస్తో మాట్లాడుతుంది, ఎక్కడ పక్కన వెళ్ళే వాళ్ళకి వినిపిస్తుందో అన్నట్టు. దియా, ఎందుకంత స్లోగా మాట్లాడుతున్నావు? నాకు సరిగ్గా వినిపించలేదు, నువ్వేమైనా డేంజర్లో ఉన్నావా, ఎక్కడున్నావు అని మను అడుగుతాడు. మను కామ్ డౌన్, నేను బాగానే ఉన్నాను, యాక్చువల్గా నేను ఇక్కడ వాళ్ళకి కనిపించకుండా దాక్కుని మాట్లాడుతున్నాను. సారీ టు సే మను, ఇదంతా ఇందునే చేసింది, ఇందు మనల్ని చీట్ చేసింది, కిడ్నాపింగ్ డ్రామా వెనుకున్నది ఇందు. దియా చెప్పింది విని మను ఫుల్ షాక్ అవుతాడు. ఒక కన్న తల్లి ఇంతగా ఎలా దిగజారుతుంది, పిల్లల్ని కిడ్నాప్ చేస్తుందా అనుకుంటాడు మను. ఆ తర్వాత శిరీష్ ఫోన్ తీసుకుని దియాతో మాట్లాడతాడు. దియా, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు, నువ్వేమైనా గుర్తులు చెప్పగలవా, ఆ ప్లేస్లో ఏమేమి ఉన్నాయో అనేసి శిరీష్ అడుగుతాడు. శిరీష్, ఇక్కడ ఏ షాప్స్ లేవు, ఇది ఒక గోడౌన్, ఈ ఏరియా అంతా కూడా బ్లూ కలర్ కవర్స్తో కవర్ చేసి ఉన్నాయి. ఓకే, నాకు అర్థమైంది అది ఎక్కడుందో, మేము వస్తున్నాం, నువ్వు జాగ్రత్త, వాళ్ళకి దొరకకుండా ఉండు అంటాడు శిరీష్. అప్పటికే రిషి మళ్ళీ ఇంకో రౌండ్ వేస్తూ ఉంటాడనమాట, ఎక్కడున్నారా అనేసి. వీళ్ళిద్దరూ వెళ్తూ ఉంటే దారిలో రిషి కూడా జాయిన్ అవుతాడు. వాళ్ళని చూస్తారు. శిరీష్ ఆగుతాడనమాట పేల్చిపోయి, ఎక్కడ షూట్ చేస్తే వాళ్ళు అలర్ట్ అయిపోతారేమో, డేంజర్ అవుతుంది కదా అనేసి. మను అయితే నా పిల్లల్ని ఎలాగైనా కాపాడుకోవాలి అన్న ఆతృతలో ఫాస్ట్గా వెళ్ళిపోతాడు లోపలికి. వెళ్ళాక చూస్తే వాడి ఫేస్ చూసి షాక్ అవుతాడు, వీడిని ఎక్కడో చూసినట్టుంది అనుకుంటాడు. అప్పుడు అర్థమవుద్ది, ఒకసారి ఇందు వాడిని ఇంట్రడ్యూస్ చేస్తుంది కదా, ఏదో యాడ్ ఏజెంట్ అనేసి. వాడు కొంచెం మను వైపు ఈవిల్ స్మైల్ ఇస్తూ, ఫైనల్లీ కనిపెట్టేసావా మేము ఎక్కడున్నామో అంటాడు. మనుకి చాలా చిరాగ్గా అనిపిస్తుంది వాడి స్మైల్ చూసి. నా పిల్లలు ఎక్కడా, నీకు కావాల్సిన మనీ నీకు ఇచ్చేసాను కదా, నా పిల్లల్ని నాకు ఇచ్చేయని మను అడుగుతాడు సీరియస్గా. ఆగు, కంగారేంటి, పిల్లలు ఇక్కడే ఉన్నారులే, ఇస్తాను కానీ అంటూ థింక్ చేస్తున్నట్టు పెడతాడు వాడి ఫేసు. కానీ ఏంటి, నువ్వు అడిగిన దాంట్లో ఒక్క పైసా కూడా తగ్గకుండా మొత్తం ఇచ్చాను కదా, నువ్వు డిమాండ్ చేసినట్టే ఇచ్చాను, నా పిల్లల మీద ఒక్క గీత కూడా పడకుండా వాళ్ళని నాకు అప్పచెప్పు అంటాడు మను. అరే, నీ పిల్లల్ని అలా ఎలా ఇచ్చేస్తాను, 10 కోట్లు సరిపోతాయని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నాకు ఖచ్చితంగా నీ పిల్లల్ని అయితే ఇస్తాను, కానీ నాకు ఇంకొక 10 కోట్లు ఇవ్వి అంటాడు. వాడు తాగేసి ఉంటాడనమాట, మనుకి అర్థమవుతుంది. మను శిరీష్ని పిలిచి గొడవను మొత్తం వెతకమంటాడు. కాకపోతే మను కాలిక్యులేషన్స్ రాంగ్ అవుతాయి. అక్కడ వాడు ఇందుయే కాదు, ఇంకొక ఇద్దరు ఉంటారు. వాళ్ళు పిల్లల మెడ మీద కత్తి పెట్టి తీసుకొస్తూ ఉంటారనమాట మను దగ్గరికి. వాళ్ళు ఏడుస్తూ ఉంటారు ఫుల్గా. వాళ్ళ మీద ఒక చిన్న గీత పడ్డా కూడా మిమ్మల్ని ఎవరిని ప్రాణాలతో ఇక్కడి నుంచి బయటపడనివ్వను.
అని వార్నింగ్ ఇస్తాడు మను. ఆ తర్వాత ముగ్గురు వాళ్ళతో ఫైట్ చేయడం స్టార్ట్ చేస్తారు. దియా కూడా పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది. మను చూస్తాడు. వాడు మనుని తోసేయబోతూ ఉంటే మధ్యలో రిషి వచ్చి ఆపుతాడనమాట. Thank God Rishi అనుకుంటాడు. మను దియాని పిల్లలతో పారిపోమని చెప్తాడు. కానీ దియా హెసిటేట్ చేస్తూ అలాగే ఉండిపోతుంది. ఈ లోపు వాళ్ళ సెక్యూరిటీ టీం కూడా వస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకొంచెం ఉంది ఫైట్ సీన్, బట్ ఎడిట్ చేసిన కాడికి సరిపోవట్లేదు వీడియో. కంటిన్యూషన్ రేపు చెప్పుకుందాం. Thank you for listening. Please like, share, subscribe. Bye bye.